కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఇవాళ కోటప్పకొండ పైన వాళ్ళందరూ కూడా మరి మన ధర్మకర్త జమీందారు రావు బహదూర్ గారు కొండలరావు గారు అదేవిధంగా మన ముఖ్య అతిథిగా మాలకొండ ఎన్న చీరాల నుంచి రావడం జరిగింది అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మరి విజయ్ కుమార్ గారు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా గొప్ప విశేషం ఒక ప్రత్యేకమైన రోజు కార్తీక పౌర్ణమి మరి వాళ్ళ కొన్ని కోట్ల మంది భక్తులు ఇవాళ ఈ కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా మరి నదుల్లో మరి కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు మరి ఇటువంటి గొప్ప విశేషాన్ని ప్రజలందరికీ కూడా తెలుసు ఇటువంటి కార్యక్రమంలో కోటకొండ మీద మరి జమేంద్ర గారి ఆధ్వర్యంలో అదేవిధంగా భక్తుల ఆధ్వర్యంలో మరి వాళ్ళ జ్వాలాచోరణ వనదాన్ని మరి వెలిగించడం జరిగింది ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు రావడం జరిగింది ఒక కార్తీక పౌర్ణమి రోజు ఇవాళ దాదాపు లక్ష మంది భక్తులు రావడం జరుగుతుంది ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా టీడీపీ జనసేన బీజేపీ అదేవిధంగా కులాలు మతాల రాజకీయాలకు అతీతంగా భక్తులందరూ కూడా చాలా మరి వేల మంది రావడం జరుగుతుంది అదేవిధంగా శివరాత్రి పోయిన శివరాత్రి అప్పుడు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు రావడం జరిగింది ఈసారి శివరాత్రి కూడా అందుకంటే ఎక్కువ మంది డబల్ రావాలని భక్తులు మేము కోరుకుంటూ ఉన్నాము గుడి ఆదాయం కూడా ఈ పదహారు నెలల్లో చాలా బాగా పెరిగింది జమీందర్ గారు కానీ అది మన జిల్లా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ అన్ని విధాల దగ్గరుండి ఏర్పాటు చక్కగా చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి మరి పట్టణ ప్రజలు పెద్దలు మరి కార్యకర్తలు నాయకులు భక్తులందరూ కూడా రా వచ్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు ఈ జ్వాలాతరణాన్ని వెలిగించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న మరి పట్టణ ఆదివాసీ ప్రముఖులకు బ్రాహ్మణోత్సములకు అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా మరొకసారి కార్తీక మా శుభాకాంక్ష తెలియజేస్తున్నారు